హాయ్ అండి అందరికీ. మా పాప రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇచ్చింది, అక్కడికి వెళ్ళాము చూడండి. ఇది రవీంద్ర భారతిలో దిగిన ఫోటో, ఫస్ట్ ఫోటో. తర్వాత రెడీ అయ్యాము. ఇది డ్రెస్సింగ్ రూమ్ అండి, మాకు ఇచ్చింది అక్కడ. పిల్లలందరూ ఎలా రెడీ అవుతున్నారో చూడండి. మా పాప ఆల్రెడీ రెడీ అయిపోయింది. మీరందరూ చూసి చాలా సంతోషిస్తారని వీడియో పెడుతున్నానండి. చూడండి మీరందరూ, ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు అక్కడ లైన్ వైజ్గా నిల్చోబెడతారు పిల్లలందరినీ. ఇది రవీంద్ర భారతి హాల్ అండి. హాల్లో ప్రోగ్రామ్ ఇంకా అందరు రాలేదండి, వచ్చాక స్టార్ట్ చేస్తారు. ఇది లైవ్ ప్రోగ్రామ్. కొద్దిసేపట్లో మా పాపదండి ప్రోగ్రామ్, చూడండి మీరు. బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి.
నాదగు సత్కృతి గైకోర, నాదగు సత్కృతి గైకోర, ఈ భువిని సరి ఉన్నార, ఈ భువిని సరి ఉన్నార, ఈ భువిని సరి ఉన్నార, ఈ భువిని సరి ఉన్నార, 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 ఉన్నార. రూపమున మన్మధుడవేర, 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 శివి కర్ణుల మించు ఉదార, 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 సరసద్భుత కవితాసార, సరసద్భుత కవితాసార, సరసద్భుత కవితాసార, సరసద్భుత కవితాసార, సంగీతముని సొమ్మేర, సంగీతముని సొమ్మేర, సంగీతముని సొమ్మేర, సంగీతముని సొమ్మేర, సంగీతముని సొమ్మేర, సంగీతముని సొమ్మేర, గుణనిధి నీవని విన్నార, గుణనిధి నీవని విన్నార, గుణనిధి నీవని విన్నార, గుణనిధి నీవని విన్నార, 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 విన్నార. వరనీరది సమగంభీర, వరనీరది సమగంభీర వరనీరది సమగంభీర వరనీరది సమగంభీర వరనీరది సమగంభీర వరనీరది సమగంభీర రణ నిపుణ విజయ బల్సూర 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 ప్రతాప సింహేంద్ర కుమార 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 శ్రీ వెలసిన తుళజవధీర శ్రీ వెలసిన తుళజవధీర బళి బళిర శరభాసుర దయచూడర నీరానర నన్నేలు కోర భోసలాధీశ్వర నన్నేలు కోర భోసలాధీశ్వర నన్నేలు కోర భోసలాధీశ్వర.
తళంగుదక ధిమి తక తదిగిణతం తళంగుదక ధిమి తక తదిగిణత ధణత సరసుడౌరౌర ధణ ధణత సరసుడౌరౌర నాదగు కవి కృతి గై ఘోర నాదగు కవి కృతి గై ఘోర ఈ భువిని సరి ఉన్నార ఈ భువిని సరి ఉన్నార రూపమున మన్మధుడవేర రూపమున మన్మధుడవేర శివికర్ణుల మించు ఉదార శివికర్ణుల మించు ఉదార సరసద్భుత కవితా సార సరసద్భుత కవితా సార సంగీతముని సొమ్మేర సంగీతముని సొమ్మేర గుణనిధి నీవని విన్నార గుణనిధి నీవని విన్నార వరణీరది సమగంభీర వరణీరది సమగంభీర రణ నిపుణ విజయ బల్సూర రణ నిపుణ విజయ బల్సూర ప్రతాప సింహేంద్ర కుమార ప్రతాప సింహేంద్ర కుమార శ్రీ వెలసిన తుళజవధీర శ్రీ వెలసిన తుళజవధీర బళి బళిర శరభాసుర దయచూడర నీదానర నన్నేలు కోర భోసలాధీశ్వర నన్నేలు తగడతక తగడతక తొమ్మిది తగడతక జను తదిగిణత తొమ్మిది తగడతక జను తదిగిణత తొమ్మిది తగడతక జను తక తదిగిణత తత్తై దಣ್ಣత్త జన్ను తత్తై దಣ್ಣత్త దింద తద్ది దಣ್ಣత్త జన్ను తత్తై దಣ್ಣత్త దింద తాం తక్క దింద తై తక్క జను తాం తక్క దింద తై తక్క జను తాం తక్క దింద తై తక్క జను తాం కడతక తరగ తరగ దిం తక్ జను తత్త దత్త జను తదన దత్త జను తక దిన తాం.
అయిపోయిందండి. పాపకు మెమంటో ఇచ్చారు చూడండి. ఓకే, బాయ్ అండి అందరికీ. చూసినందుకు చాలా సంతోషం.